దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరూ కూడా వందనస్తూనే ఉన్నాను. శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రోజున మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి నిగూఢమైనటువంటి ఒక విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరచాలని నేతిగా ఎంతగా అయినా సరే ఆశపడతా ఉన్నాను. ఏంటి ఆ విషయం అని అంటే, చాలామంది కొన్ని కామెంట్స్లో కావచ్చు, లేకపోతే మెసేజెస్లో కావచ్చు, కొంత బాధను కలిగించేటువంటి మాట ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏంటి ఆ మాట అంటే, బ్రదర్ టైం ఉంది బ్రదర్, ఇంకా చాలా జరగాలి బ్రదర్, చాలా సూచనలు జరగాలి బ్రదర్, bible లో దేవుడు చెప్పిన గుర్తులన్నీ చాలా నెరవేరాలి బ్రదర్, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది బ్రదర్, ఇంకా టైం ఉంది బ్రదర్ అని చెప్పి ఒక క్రైస్తవుడే టైం ఉంది టైం ఉందని అంటే ఇంకా అన్యులు దాన్ని ఇంకెంతలాగా అవకాశంగా తీసుకుని ఇంకా టైం ఉందని వాళ్ళే చెప్తున్నారు, మనకి ఇంకా బోల్డ్ సరదాలు చేయాలి, బోల్డ్ ఎంజాయ్ చేయాలి లైఫ్ని, బోల్డ్ అంత జీవితాన్ని మనం చూడాలి, తర్వాత చూద్దాంలే అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కాబట్టి క్రైస్తుడిగా ఎప్పుడూ కూడా ఎప్పటికీ కూడా అనకూడనటువంటి మాట ఏంటంటే, క్రీస్తు రాకడికి సమయం ఉందనే మాట క్రైస్తవుడు నోట రాకూడదు. ఒకవేళ మాట వచ్చిందంటే ఆ వ్యక్తి అసలు క్రైస్తవుడే కాదు. అయితే నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను, మనం అందరం కూడా అంత్య దినాల్లో ఉన్నాం, ఆఖరి దినాల్లో ఉన్నాం, దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది, మనం అందరం కూడా సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచాలి అనేటువంటి అవసరత మనందరికీ కూడా ఉందని చెప్పి ఎప్పటికప్పుడు దేవుని మూలంగా, ఆత్మ మూలంగా మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తూ హెచ్చరిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నాను. అయితే రీసెంట్గా ఒక విషయం అయితే నేను గమనించానండి, చాలా ఆశ్చర్యం వేసింది. మనం ఉన్నదే అంత్య దినాల్లో ఉన్నాము అనే దానికంటే కూడా ఇంకా సమయం లేదు, ఇంకా రావలసినటువంటి పాపపురుషుడు, బయలుపరచబడవలసినటువంటి పాపపురుషుడు వచ్చేస్తున్నాడు, ఇంకా చాలా దగ్గరలో ఉన్నాడు అనేటువంటి ఆలోచనలోకి రావడానికి ఈ యొక్క విజువల్ నాకు చాలా ఉపయోగపడింది. నేను ఆ వీడియోని కూడా యాడ్ చేస్తున్నాను, మీరు అందరూ కూడా ఒకసారి చూడడానికి ప్రయత్నించండి. ఏంటి అని అంటే, 666 ముద్ర అనే దాని మీద చాలా రకాలైన భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన నమ్మకం, ఒక్కొక్క రకమైనటువంటి బోధ, ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన, తలంపుని మనందరూ కూడా తెలియపరుస్తూనే ఉన్నారు. అంటే నాకున్నటువంటి ఆలోచన, నాకున్న ప్రేరణ కొలది 666 ముద్ర గురించినటువంటి సమాచారాన్ని మీ అందరూ కూడా తెలియపరిచారు. అదొకటి వీడియో కూడా చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి రీతిలో అందరినీ కూడా ఆకర్షించింది ఆ వీడియో, అనేక మందికి ఉపయోగపడింది. అయితే ఈ 666 ముద్ర అనేటువంటి దాని కొరకు క్రైస్తవులు గురి ఒక్కలే కాదు కానీ ఆలోచించేది, ఇతర మతాలు కూడా చాలామంది 666 ముద్ర అనేది వస్తుందంట, ఖచ్చితంగా ప్రస్తుత రోజుల్లో జరిగేటువంటి పరిస్థితులు కానీ మనం గమనిస్తే అది వచ్చేటువంటి రోజుల్లోనే మనం ఉన్నాం, అవి జరిగేటువంటి రోజుల్లోనే మనం ఉన్నాం అనేటువంటి ఆలోచనలో కూడా చాలామంది అన్యులు, దేవుని ఎరగని వ్యక్తులు కూడా వచ్చారు. కాబట్టి 666 ముద్ర అనేటువంటిది దాని మీద చాలా మంది నమ్మకం కలిగి ఉన్నారు, అది ఏ మతానికి సంబంధించిన వారైనప్పటికీ కూడా. అయితే నేను చెప్పదలిచినటువంటి మాట ఏంటంటేనండి, దుబాయ్లో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటాము. దుబాయ్ antichristకి చాలా బలమైనటువంటి దేశం అది, చాలా సపోర్టివ్ దేశం అది. కాబట్టి ఒకనొక సమయంలో israelకి వ్యతిరేకమైపోయేటువంటి దేశం కూడా ఈ దుబాయే. అన్నిటికీ మించి దుబాయ్ వాళ్ళు ఇప్పుడు కనబడుతున్నంతగా కనబడరు, ముందు రోజుల్లో భయంకరమైనటువంటి నరమేధాన్ని కూడా కలుగజేస్తారు. antichristను కూడా ఒకనొక సమయంలో ఇక్కడ వాళ్ళే చంపేయచ్చు, మళ్ళీ తిరిగి అక్కడే బ్రతికిన తర్వాత ఆయన వెంబడించేటువంటి రోజులు కూడా ఆ దేశం నుంచే రావచ్చు అనే విషయాన్ని కూడా చెప్పాను. అయితే 666వ ముద్ర అనేది నుదుటి మీద వేయాలి, లేకపోతే చేతి మీద కానీ వేయాలి అనేటువంటిది లేఖనాల్లో ఉన్నటువంటి సత్యమే, లేని మాట అయితే ఏం కాదు. అయితే ఇప్పుడు దుబాయ్ పరిస్థితులు కానీ మనం గమనిస్తానండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలు ఒక ఎత్తు అయితే దుబాయ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ముందుకెళ్తూ ఉంటుంది. జపాన్ కూడా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ముందుకెళ్తూ ఉంటుంది, కాదనట్లే. కానీ జపాను అంతా కూడా ఒక రకంగా వెళ్తుంది, కానీ దుబాయ్ టెక్నాలజీ అంతా కూడా, దుబాయ్ యొక్క డెవలప్మెంట్ అంతా కూడా అంత్యదినాల్లో జరిగేటువంటి డెవలప్మెంట్కి అనుగుణమైన రీతిలో ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు ప్రస్తుతం దుబాయ్కనే వెళ్తే దుబాయ్లో ఏ ఒక్కరికి కూడా పర్స్ ఉండదు, ఏ వ్యక్తికి కూడా వ్యాలెట్ ఉండదు, ఎవరు కూడా డబ్బులు పట్టుకుని తీసుకుని వెళ్ళవలసినంత అవసరం ఉండదు. ఎందుకంటే అదంతా కూడా డిజిటల్ మనీ అయిపోతూ ఉంది. అంటే మొత్తం అంతా కూడా అది ఇంకా కూడా స్ప్రెడ్ అవ్వకపోవచ్చు, కానీ ఇంకా అన్ని చోట్ల కూడా అది ఆవిష్కరించకపోవచ్చు, కానీ చాలా వరకు ఒక 80% మాత్రం వాలెట్లెస్, పర్స్ లేనటువంటి పరిస్థితులు ప్రపంచం దేశం అంతా కూడా ముందుకెళ్తా ఉంది. అది మీరు గమనిస్తే మనం చూసిన విషయాల్లో నాకైతే కొంచెంసేపు అర్థం కాలేదు. ఏంటంటే ఇప్పటికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫేస్ ఐడి అడుగుతుందండి. ఏ షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళినా సరే, నువ్వు ఏ కౌంటర్కి వెళ్ళినా సరే ఫేస్ ఐడి అన్నమాట. ఫేస్ ఐడిలో కానీ అది యాక్యురేట్గా కానీ వచ్చింది అనుకోండి, అక్కడ నువ్వు డబ్బులు ఏమి పే చేయక్కర్లేదు, నీ ఫేస్ను చూసి అది ఐడెంటిఫై చేసి నీ అకౌంట్కి సంబంధించిన డబ్బులు అది డిడక్ట్ చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఇవన్నీ కూడా 666 ముద్రకి ముందు వచ్చేటువంటి చిన్న చిన్న గుర్తులన్నీ మాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న నిదర్శనాలు, ఇవన్నీ కూడా దానికి ఇంకా పోలిగ్గా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ముందు ముందు రోజుల్లో ఇంకా మనీ ఉండదు, అంత డిజిటల్ మనీ వచ్చేస్తుంది. అయితే ఇక్కడ 666 ముద్ర ఏ దేవుడికి ఏ మతానికి సంబంధించిందని చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ కూడా ఉంటుందని చెప్పి bible గ్రంథంలో రాయబడింది కనుక ఏమో రేపు రోజున ఆ ముద్ర వేయించుకున్న వారు మాత్రమే క్రయ విక్రయాలు కొనే అవకాశం ఉంటుంది అని bible లో చెప్పినట్టుగా జరుగుతుందేమో. జరగడానికే అన్నీ కూడా ముందుగా జరిగేటువంటి వ్యూహాలేమో అన్నీ కూడా.
అర్థమైందా లేదా మీకు? ఇప్పుడు క్రయ విక్రయాలు జరగాలంటే ముద్ర ఉండాలి. ముద్ర ఉండాలంటే ఫేస్ ఐడి అంతా కూడా స్పెసిఫిక్గా అక్కడ యాక్యురేట్గా నమోదు అవ్వాలి. ఆ ఫేస్ ఐడి మీద ఆ పేరు, ఆ దేవుడి పేరు అనేది కూడా రావాలి. లేకపోతే నువ్వు అక్కడ పని చేయదు. అది ఆల్రెడీ ఆ టెక్నాలజీ దుబాయ్కి వచ్చేసింది. ఆ దుబాయ్ ఇస్లామిక్ దేశం, అది యాంటీ క్రైస్ట్కి సపోర్ట్ చేసే దేశం అది ఒకప్పుడు, ఇప్పుడైతే చేయదు, కానీ ముందు ముందు రోజులు అదే ఫుల్ సపోర్ట్ చేసే దేశం. కాబట్టి మీ అందరికీ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఉన్నది అంతా కూడా అంత్యదినాల్లోనే, మనం జీవిస్తుంది అంతా కూడా అంత్యదినాల్లోనే. ఇవన్నీ కూడా చిన్న చిన్న నిదర్శనాలు అంతే, చిన్న చిన్న అన్నీ సూచనలన్నీ. కాబట్టి ముద్ర కంపల్సరీ. 666 ముద్ర లేకపోతే క్రయ విక్రయాలు జరగవు. నీకు ఎంత ఆకలేస్తున్నా, ఎంత ఇబ్బంది పడుతున్నా ఆ ముద్ర ఎంచుకొని నువ్వు షాపింగ్ కాంప్లెక్స్కి వస్తేనే, లేదంటే మాల్కి వస్తేనే, లేదంటే ఆ స్టోర్కి వస్తేనే నీకు అమ్మడం జరుగుతుంది. అమ్మడానికి మనుషులు కూడా అవసరం లేదు కదా, రోబోట్సే కదా మొత్తం అంతా కూడా ముందు ముందు రోజుల్లో పనిచేసేది. కానీ మీకు విషయం తెలుసా అండి అమ్మా, నేనైతే చాలా ఆశ్చర్యం వేశానండి. కొత్త టెక్నాలజీని తీసుకుని వస్తా ఉన్నారు ప్రపంచ వైద్య శాస్త్రంలో, తెలుసా? ఏటనుకుంటున్నారు? ఒకప్పుడు పెద్దవాళ్ళు సామెతలు చెప్పేవారు దీని గురించి. సామెతలకు మాత్రమే పరిమితం అవుతుంది ఇది, ఇది నిజానికి వాస్తవానికి జరిగే విషయం కాదని నేను అనుకునేవాళ్ళం, మీరు కూడా అనుకుని ఉండొచ్చు. ఏం చెప్పేవారు అంటే పెద్దవాళ్ళు పూర్వీకులు, బుర్రను తీసి బుర్రను పెట్టేసే అంత జ్ఞానం రా బాబుడిది, చాలా తెలివైనడురా, బుర్రను తీసి బుర్రను పెట్టేస్తాడు అని అనేవారు పెద్దవాళ్ళు. అంటే అంత జ్ఞానము అంత తెలివైన వాడని అర్థం. వాస్తవానికి మానవుల యొక్క జ్ఞానం అంత అధిగమించిందని చెప్పి నమ్మడానికి కొన్ని రుజువులు ఉన్నాయి. ఏంటో తెలుసా? ఎప్పటి వరకు చేయి పోతే చేయి ఎట్టడం, కిడ్నీ పోతే కిడ్నీ మళ్ళీ అమర్చడం, గుండు పోతే మళ్ళీ తిరిగి గుండు అమర్చడం అనేది, కన్ను పోతే కన్ను అమర్చడం అనేది జరిగేది. కానీ ఎప్పటికీ అన్నటికీ కూడా జరగనిది ఏదన్నా ఉందంటే బుర్రను తీసి బుర్రను మార్చడం అనేది మాత్రం వైద్య శాస్త్రంలో జరగదు, చాలా కష్టం అని చెప్పి అనేక మంది తేల్చి చెప్పేశారు. కానీ మీకు ఈ విషయం తెలుసా? బుర్రను తీసి బుర్రను మార్చేటువంటి టెక్నాలజీ శాస్త్రం కూడా వచ్చేసింది. అంటే మరొక బుర్ర అంటే ఇక్కడ ఎన్ని నేరాలు జరుగుతాయి చూడండి, ఎన్ని ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు వస్తాయో చూడండి. ఇంకా బుర్ర కావాలి అనుకుంటే బాడీ మార్చడమే, బాడీ మార్చడమే. లేదంటే వేరే వాడు ముఖం కావాలంటే చచ్చిపోయినాడు, ఆ అందమైనటువంటి హీరోయిన్ కావచ్చు, హీరో కావచ్చు, ఆ ఫేస్ కావాలంటే మార్చేసుకోవడమే. ఈ టెక్నాలజీ వచ్చేసింది. కానీ ఇంత భయంకరమైనటువంటి ఇలాంటి పద్ధతులు జరుగుతాయి అనేటువంటి విషయం bible గ్రంథంలో ఎక్కడ రాయబడలేదు. bible గ్రంథంలో చెప్పలేని విషయం కూడా జరిగేటువంటి రోజుల్లో ఉన్నాం. కాబట్టి నేనంటాను, అది జరగక ముందే శ్రమకాలం అనేది మొదలవుతుంది.
జరగకముందే, అందులో సందేహం లేదు. దేవుడు కూడా ఒకనొక సమయంలో అంటాడు కదండి, వీరు మన వంటి వారు అయిపోయారు అంటాడు దేవుడు. అంత జ్ఞానం వచ్చేసిందని చెప్పి దేవదూతల కంటే కొంచెం తక్కువగా చేయబడ్డావంటాడు మానవుడు. దేవుని స్వరూపంలోనే కదా అంత జ్ఞానం, అంత తెలివితేటలో మానవుడికి దేవుడు ఇచ్చాడు. కానీ ఆ జ్ఞానం మంచి కోసం కంటే కూడా దేవునికి వ్యతిరేకమైన మానవాళి యొక్క నష్టం కొరకు ఉపయోగించేటువంటి జ్ఞానంగా సాతాను తను వాడుకుంటా ఉన్నాడు. బుర్రను తీసి బుర్రను మార్చేయగలిగేటువంటి టెక్నాలజీ వచ్చేస్తూ ఉందండి. ఇంతకంటే మీకు ఇంకేం నిదర్శనాలు కావాలి, ఇంకేం ఆధారం కావాలి, ఇంకేం కావాలి చెప్పండి. అంటే ఇది పూర్తిగా బలపడేంత వరకు కూడా ఏముండదు. ఖచ్చితంగా ఇలాంటి పద్ధతులు ఏమన్నా వస్తున్నప్పుడు ఆ రోజున దేవుడు వంటి వారు అయిపోదామని చెప్పి నిమ్రోదు అనుకుంటే ఎలాగైతే దేవుడు వచ్చి చల్లా చెదర చేసేసాడో అలాగే మొత్తం చల్లా చెదరైపోతారు antichrist వచ్చిన తర్వాత. కాబట్టి ఆ రోజుల్లో మనం ఉండకూడదు, ఉండవని నేను నమ్ముతున్నాను. మనం ఉన్నది అంత్య దినాల్లో. టెక్నాలజీ పెరుగుతుందంటే సంబరపడకండి, టెక్నాలజీ రోజు రోజుకి అభివృద్ధి పొందుతుందంటే ఆనందపడకండి. మానవుల యొక్క నష్టం కొరకే చాలా వరకు టెక్నాలజీ పెరుగుతూ ఉంది. మానవుల యొక్క నష్టం కొరకే టెస్లా అనేటువంటి కారుని ఆవిష్కరించాడు కదా ఆ వ్యక్తి ఎలన్ మస్క్. యాక్సిడెంట్లు అయిపోవట్లేదు. న్యూయార్క్లో అయితే అది గూగుల్ ఆ మ్యాప్స్ కూడా అనుగుణంగా నల్లాపోతుంది, అది యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఒకప్పుడు ఇంధనంతో చక్కగా వెహికల్స్ నడిపబడి ఇప్పుడు కరెంటుతో వెహికల్స్ వచ్చేసినాయి, కాలిపోతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. టెక్నాలజీ అనేది చాలా వరకు మానవులకి నష్టాన్ని కలుగు చేసేటువంటిదే. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటే, 666వ ముద్ర రాబోతుంది అని అనడానికి ఇవన్నీ కూడా మనకు అర్థమయ్యే రీతిలో దేవుడు చూపిస్తా అన్నాడు. దేవుడు చూపిస్తా అన్నాడు. ఫేస్ ఐడి వచ్చేసింది. ఫేస్ ఐడితోనే బ్యాంకులో డబ్బులు డిడక్ట్ అవుతాయి. ఆ ముద్ర ఉంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా జరిగిపోతాయి. ఆ రోజులు జరగడానికి ఇంక కొన్ని దినాలు, కొన్ని సంవత్సరాలు మాత్రమే ఉండొచ్చు. కాబట్టి మనం అందరం కూడా సిద్ధపడాలి. సిద్ధపాటు లేనటువంటి వారు అనేక మందిని దేవుని వైపుగా నడిపించగలగాలనేదే దేవుడి యొక్క ఆశ, నా యొక్క తృష్ణ. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. దైవికమైనటువంటి దీవెనలు పొందుకోవడానికి మీ వంతు ప్రయాసపడండి. God bless you, God bless you all. Amen, amen, amen.
Introducing BrainBridge, the world's first revolutionary concept for a head transplant machine, which uses state-of-the-art robotics and artificial intelligence to conduct complete head and face transplantation procedures, ensuring smooth outcomes and faster recoveries. Because head transplants require high speed, precision, and efficiency, BrainBridge utilizes advanced high-speed, high-precision robotic systems to speed up the process, eliminate human error, prevent brain cell degradation, and ensure seamless compatibility. The head transplant procedure involves removing a person's entire head, containing the brain, from their current diseased body and attaching it to the body of a healthy, young, brain-dead donor.
Head transplants could provide individuals with severe medical conditions such as terminal cancer, paralysis, spinal cord injuries, or neurodegenerative diseases the opportunity to have a fully functional body while preserving their consciousness, memories, and cognitive abilities. The neurons are the longest-lasting functional cells in the human body, and according to our estimates, the brain is capable of lasting several hundred years, provided that the rest of the body remains young. The BrainBridge concept involves the use of the integrated robotics platform comprised of the two autonomous surgical robots, designed to perform simultaneous surgeries on two bodies side by side within a single setup. The complete robotization of the process allows for the surgery to be performed in an environment with varying temperature and pressure. The procedure begins by preparing the donor and recipient bodies. The donor is a brain-dead patient who has a functional body with vital organs in good condition, while the recipient is the patient whose head will be transplanted onto the new body. General anesthesia is administered to both the recipient and the donor. Both patients undergo tracheotomy, with a tube inserted into the trachea to provide respiratory support and facilitate mechanical ventilation. Our proprietary artificial plasma solution is administered to both the recipient and the donor. This solution is designed to keep the brain and body oxygenated, prevent clotting, and allow for safe operation at low temperatures. The recipient's head and the donor body are cooled to approximately 5 degrees Celsius to reduce potential brain damage during the detachment. Guided by advanced real-time molecular level imaging systems, BrainBridge carefully separates the heads from the two bodies with the help of a specialized surgical technique that preserves the spinal cord and key blood vessels. Deep incisions are carefully made around the neck to expose the necessary structures, including the carotid and vertebral arteries, jugular veins, and spine. With the help of specialized AI algorithms, BrainBridge tracks both muscles and nerves during surgery to facilitate seamless reattachment. Next, incisions are made in the trachea, esophagus, veins, and arteries. The blood is then completely drained from the recipient's head to prevent clotting. The recipient's head is then positioned adjacent to the donated body using a mobile platform. BrainBridge immediately connects the detached head to the circulatory system of the donor body, which helps maintain blood flow during the rest of the procedure. It also re-warms the recipient's head and provides it with oxygenated blood.
With the help of its ultra-precision surgical instruments, BrainBridge begins reconnecting the spinal cord, esophagus, trachea, nerves, blood vessels, and other tissues. This step facilitates communication between the brain and the new body. The machine utilizes microsurgery techniques and delicate microscopic adjustments to ensure the proper alignment and fusion of the spinal cord and other tissues. To help reconnect the severed neurons, BrainBridge uses a proprietary chemical adhesive, polyethylene glycol, which is applied locally to the spine at the point of fusion. Once the spinal cord is connected, a specialized implant is placed in the epidural space behind the spine over the point of fusion. This implant promotes the repair of damaged neurons and allows the patient's brain to form neural connections with the new body and ensures that the sensory system is restored. It also functions as a temporary backup control device for the donor body. The next step of the operation is a face and scalp transplant where all the muscles, soft tissues, and skin are removed from the recipient's face. The donor's face, muscles, and soft tissues are then precisely transplanted in their place. By transplanting younger donor tissues, the procedure reduces the probability of tissue rejection and offers potential for aesthetic enhancement, particularly in cases where the donor is significantly younger than the recipient. It also restores functionality and structural integrity to the recipient's face and rejuvenates its appearance. BrainBridge then carefully sutures the skin to conceal the complex rewiring beneath the surface. The skin is then treated with a special spray that contains growth factors, antifibrotics, and antibiotics. This spray promotes faster skin healing, prevents infections, and reduces scarring in the sutured area. Finally, immunosuppressive drugs are administered to prevent the recipient's immune system from rejecting the donor body. After the surgery, the recipient is carefully monitored in an intensive care unit and is kept in a coma for up to 4 weeks to prevent movement or misalignment of the connected body parts. During this time, the head, neck, and spine are firmly stabilized to optimize the fusion of the spinal cord. Life support systems are utilized to regulate breathing and circulation, while nutrition is delivered through a jejunostomy feeding tube. Gradually, the recipient's brain should regain control over the new body. As the recovery process advances and the patient regains mobility, there will be a need for extensive rehabilitation, physical therapy, and psychological support to help the recipient adapt to their new body and regain motor functions. BrainBridge Headband, which is equipped with a brain-computer interface, will allow the patient to communicate their needs during recovery. Thanks to the power of thought, the headband decodes brainwaves and turns them into text or speech. It could allow the patient to control other devices directly from their brain, granting them the autonomy to execute specific tasks independently throughout their recovery journey.
Because of the complexity and unexpected challenges of the head transplant procedure, self-learning algorithms allow BrainBridge to avoid errors and adapt surgical plans in real time, depending on the surgery's needs. It can also improve its capabilities over time by learning from previous surgeries. Learning algorithms can recall past procedures and outcomes to continually refine and enhance surgical techniques and post-operative care. While the surgery is being conducted, the BrainBridge algorithm creates a personalized recovery plan depending on the progress of the procedure and the needs of the patient. To maximize compatibility and ensure seamless integration, we collaborate with the top experts in generative artificial intelligence, brain-to-computer interfaces, and robotics with multiple successful projects and hundreds of high-profile peer-reviewed research papers. Over the past few years, we developed the end-to-end approach which accounts for every single detail, including immune compatibility, brain-body connectivity, replacement of the visual and olfactory systems, and post-operative rehabilitation. BrainBridge, breathing life into new bodies.